జన్మదిన శుభాకాంక్షలు. సింహపురి సింహానికి జన్మదిన శుభాకాంక్షలు. నిరుపేదల ఆరాధ్య దైవం, నిరంతర ప్రజా సేవకుడు, పేదల పాలిటి పెన్నిది, కలియుగ ధర్మరాజు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకునే విధంగా ఆయురారోగ్యాలతో ఉండాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకుంటూ ఇట్లు మీ వెంకట్, రాజేష్ రెడ్డి, డేవిడ్ జాన్.
జిల్లాలో అక్రమ రవాణా, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు నెల్లూరు పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. అన్ని కూడళ్లు, హైవే ప్రవేశం, నిష్క్రమణ ప్రాంతాలలో విస్తృతంగా వాహనాలు తనిఖీ చేపట్టారు. క్షుణ్ణంగా వాహనాలు తనిఖీ చేసి నేరపూరిత కార్యక్రమాలు జరగకుండా అక్రమ రవాణా అడ్డుకట్టకు ముమ్మరంగా చర్యలు చేపట్టారు. వాహనదారుడు ట్రాఫిక్ నియమాలు పాటించాలని, హెల్మెట్ ధరించాలని సూచించారు. లైసెన్స్ లేని మద్యం సేవించి వాహనాలు నడపడం, ర్యాష్ డ్రైవింగ్ వంటివి నిర్మూలించాలని వారు తెలిపారు. జిల్లాలో అక్రమ రవాణా, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు నెల్లూరు పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. అన్ని కూడళ్లు, హైవే ప్రవేశం, నిష్క్రమణ ప్రాంతాలలో విస్తృతంగా వాహనాలు తనిఖీ చేపట్టారు. క్షుణ్ణంగా వాహనాలు తనిఖీ చేసి నేరపూరిత కార్యక్రమాలు జరగకుండా అక్రమ రవాణా అడ్డుకట్టకు ముమ్మరంగా చర్యలు చేపట్టారు. వాహనదారుడు ట్రాఫిక్ నియమాలు పాటించాలని, హెల్మెట్ ధరించాలని సూచించారు. లైసెన్స్ లేని మద్యం సేవించి వాహనాలు నడపడం, ర్యాష్ డ్రైవింగ్ వంటివి నిర్మూలించాలని వారు తెలిపారు.
ఏంది నంబర్ ఏంది?
అవుతా ఉండు మళ్ళీ.
పంపిస్తాను, పట్టుకోబాకు, నోట్లో పెట్టుకో.
మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.